పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం అంగన్వాడీ వర్కర్స్ సిఐటియు నాయకులు ప్రభుత్వంతో చర్చలు విఫలం కావడంతో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇళ్ల ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం మంత్రి కొట్టు సత్యనారాయణ నివాసాన్ని అంగన్వాడీ వర్కర్లు ముట్టడించడానికి స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుంచి సిఐటియు నాయకులు మరియు అంగన్వాడీ వర్కర్లు ర్యాలీగా బయలుదేరి మంత్రి కొట్టు సత్యనారాయణ ఇంటిని ముట్టడించారు.
డిప్యూటీ సీఎం నివాసానికి ముట్టడికి వెళ్తున్న అంగన్వాడీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. డిప్యూటీ సీఎం నివాసానికి వెళ్లే మార్గాల్లో పోలీసులు బారికేడ్లను ఏర్పాటు చేశారు. మంత్రి నివాసంలో లేకపోవడంతో తాడేపల్లిగూడెం పట్టణ సీఐ నాగరాజుకు వినతిపత్రం అందజేశారు. తమ సమస్యలను మంత్రికి తెలియజేయవలసిందిగా అంగన్వాడీ వర్కర్లు తెలిపారు. తాడేపల్లిగూడెం అంగన్వాడీ ప్రెసిడెంట్ దేనా స్వరూపారాణి మాట్లాడుతూ, మా నాయకులతో ప్రభుత్వం చర్చించి కొన్ని హామీలు మాత్రమే అమలు చేసేలా చర్చలకు రావటం చాలా దారుణమని, కనీసం మా జీతాలు బాగుపడేలా పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నామని, మావి గొంతెమ్మ కోరికలు కాదు అని న్యాయమైన కోరికలోనే చెప్పారు. టౌన్ సీఐ నాగరాజు మాట్లాడుతూ, మంత్రి కొట్టు సత్యనారాయణ ఇంటి దగ్గర లేకపోవడంతో వారి వినతి పత్రాన్ని నేను స్వీకరించి మంత్రితో మరలా భేటీ అయ్యేలా చూస్తానని శ్రీనగరం తెలిపారు.
నేను అంగన్వాడీ ప్రాజెక్ట్ అధ్యక్షురాలిని. నా పేరు జి దేన స్వరూపరాణి. మేము పదహారవ రోజు సమ్మెలోకి చేరుకున్నాము. పదిహేను రోజుని మరి ప్రభుత్వం చర్చలు పిలిచారు. మీకు మీ కోరికలను మేము తీరుస్తాం రండి అనేసి అంటే నాయకులు నిన్న పొద్దుటి నుండి కూడా విజయవాడ చేరుకున్నారు. సాయంత్రం ఐదు గంటల చర్చలు పిలిచి జీతం ఒకటే తప్ప ఏదైనా అడగండి అని అన్నారు. మీ డిమాండ్లలో పది డిమాండ్లు మేము నెరవేర్చామనేసి ఈ రోజు పేపర్లకి గట్ట వేశారు. కానీ పది డిమాండ్లు కాదు, సుప్రీంకోర్టు అమలు చేసిన గ్రాడ్యుయేటీని ఇమ్మని అడిగాము, అది అమలు చేయలేదు. మాకు కనీస వేతనం తెలంగాణలో ఇచ్చిన దానికంటే అదనంగా ఇస్తానని అప్పుడు పాదయాత్రలో చెప్పారు. ఈరోజు తెలంగాణలో మరి పద్దెనిమిది వేల రూపాయలు తీసుకుంటున్నారు. తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా మేము ఇవ్వాలనేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈరోజు ఆ రోజు ఎలా ఇచ్చారండి మీరు ఈ పోస్టులు? ఈ పోస్టులు ఇచ్చింది ఒంటరి మహిళలకు ఇచ్చారు. మరి ఇదో ఇదే రోజుని ఒంటరి మహిళలు ఆ పదకొండు వేల ఐదు వందలతోటి మరి బ్రతకాలి, ఆ పిల్లల్ని పెంచుకోవాలి, ఆ స్కూల్కి కరెంట్ బిల్లులు కట్ట కట్టాలి అంటే ఏ విధంగా కడతారండి? ఇంటి అద్దెలు ఏ విధంగా కడతారు పదకొండు వేల ఐదు వందలతోటి? మీరు నెల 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 ఇస్తున్నారా? లేదు, సంవత్సరానికి ఒక్కసారి ఇస్తున్నారు. కాబట్టి మీరు మాత్రం మా మా గురించి ఆలోచించి మాకు కనీస వేతనం ఇవ్వాలనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.